Welcome to Saritha Natural Vibe. Mother's Day celebration అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అలాంటి ప్లానింగ్, ప్రిపరేషన్ అయితే లేదు. జస్ట్ సింపుల్గా జరిగిన జోష్గా జరిగింది. అందరం సరదాగా కలుసుకున్నాము. మా రిలేటివ్స్ ఇంట్లోనే అందరం గ్యాదర్ అయ్యాము. అన్ఎక్స్పెక్టెడ్గా అయినా ఇది చాలా సంతోషంగా జరిగింది. మదర్స్ డే సెలబ్రేషన్ అనేది 100+ ఇయర్స్ అమ్మమ్మకి తన కూతుర్లు కేక్ తినిపిస్తున్నారు. కేక్ కట్ చేపించి చాలా సరదాగా సందడిగా ఉంది. ఇలా అదే ఇంట్లో కేకులు కట్ చేసి అందరూ అదే విధంగా తమ కూతుర్లు మదర్స్ డే సెలబ్రేషన్స్ జరిపించారు. సింపుల్ అండ్ గ్రాండ్ అని చెప్పుకోవాలి ఈ సెలబ్రేషన్ అనేది. ఇలా 2-3 కేకులు కట్ చేసి ఎవరు మదర్కి వాళ్ళు కేక్ తినిపించి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. విలేజ్లో అంటే ఇలా ఉంటాయన్నమాట సెలబ్రేషన్స్. చాలా సరదాగా ఉంటాయి కూడా. ఎలాంటి అంగు ఆర్భాటం లేకపోయినా కూడా ఎంతో ప్రేమగా ఉంటుంది ఇక్కడ. బుడ్డోడు కూడా కేక్ కట్ చేసి అమ్మమ్మకి వాళ్ళ మదర్కి తినిపిస్తున్నాడు బాబు. ఇలా ఎవరికి వారు వారి మదర్కి కేక్ తినిపించి మదర్స్ డే శుభాకాంక్షలు చెప్పుకున్నారు. చూశారు కదా సందడి వాతావరణం. ఇలాంటి సందడి వాతావరణం మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.